ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ కనులతో ఏదైతే చూస్తున్నారో అదంతా అంతమైపోనున్నది. కావున దీనిపై బేహద్దు వైరాగ్యము ఉండాలి. బాబా మీ కొరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. సైలెన్స్లో కూర్చోవటము అనగా వ్యర్థ సంకల్పాల నుండి అతీతము కావటము. ఎప్పుడైతే మీరు సైలెన్స్లో కూర్చుంటారో అప్పుడు శాంతిధామాన్ని స్మృతి చేస్తారు. సైలెన్స్ అనగా జీవిస్తూ పాత ప్రపంచముతో మరణించటం. ఇక్కడ తండ్రి మీకు సద్గురువు రూపంలో సైలెన్స్గా ఉండటము నేర్పిస్తున్నారు. మీరు సైలెన్స్లో ఉంటూ మీ వికర్మలను దగ్ధము చేసుకుంటారు. ఒక్క మీకే ఇక ఇంటికి వెళ్ళాలి అన్న జ్ఞానము ఉంది. ఇతర సత్సంగాలలో కూడా శాంతిగా కూర్చుంటారు, కానీ వారికి శాంతిధామమును గూర్చిన జ్ఞానమైతే లేదు. శాంతిధామాన్ని టవర్ ఆఫ్ సైలెన్స్ అంటారు. శివబాబా ఒక్కరే ఉన్నతోన్నతుడైన శిక్షకుడు, అలాగే సద్గతిదాత మరియు గురువు కూడా. ఒక్క వారితోనే యోగమును జోడించాలి. శివబాబా ఒక్కరే ఈ మూడు సేవలను చేస్తారు. ఈ విధంగా ఇంకెవ్వరూ ఒక్కరే మూడు సేవలను చేయలేరు. తండ్రి మీకు సైలెన్స్ను కూడా నేర్పించారు. సైలెన్స్ అనగా పాత ప్రపంచముతో బుద్ధి ద్వారా పూర్తిగా మరణించటం. ఇది పురుషోత్తమ సంగమయుగము. బ్రహ్మరాత్రి పూర్తయి బ్రహ్మ పగలు ప్రారంభమవుతున్న సమయము. ప్రతి కల్పము తండ్రి పురుషోత్తమ సంగమయుగములోనే వస్తారు, అంతేకాని ప్రతి యుగములోనూ రారు. సత్య త్రేతాయుగాల సంగమాన్ని సంగమము అని అనరు. ఆ సమయంలో పరమాత్ముని అవతరణ కూడా ఉండదు. శివబాబా స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. దీనినే యోగాగ్ని అంటారు. పవిత్రముగా అయ్యేందుకు మీరు అందరికీ యోగాన్ని నేర్పిస్తారు.
కుకవంశావళి బ్రాహ్మణులు అందరినీ కామచితిపైకి ఎక్కిస్తారు. ముఖవంశావళి బ్రాహ్మణులైన మీరు అందరికీ యోగాన్ని నేర్పిస్తారు. ఆ బ్రాహ్మణులకు మరియు మీకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మీరు ఎంతగా దైవీ గుణాలను ధారణ చేస్తారో, చేయిస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. శివబాబా ఒక్కరే పతితులను పావనముగా తయారు చేస్తారు. వారి పిల్లలైన మీరు కూడా ఈ సేవనే చేయాలి. నేడు అందరూ పతితులుగా ఉన్నారు. దైహిక గురువులు ఎవ్వరినీ పావనముగా చేయలేరు. పతిత పావనుడు అన్న బిరుదు ఒక్క శివబాబాదే. మీరు సంగమయుగ నివాసులు. ఒక్క మీకు మాత్రమే తండ్రి పరిచయము లభించింది. మిగతా అందరూ నరకవాసులు. మీరు ఎప్పుడూ మాయకు వశమై ఓడిపోరాదు. ఓడిపోతే చేసుకున్న సంపాదన అంతా పోతుంది. పతితుల నుండి పావనులుగా అవ్వటమే ముఖ్యమైన విషయము. ఇది ఆత్మ మరియు పరమాత్ముని మేళ. ఇతర మేళాలన్నీ మురికిగా అయ్యేందుకే ఉంటాయి. ఈ సమయములో మీరు భగవంతుని ద్వారా ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. స్మృతి శక్తితో పావనముగా తయారవుతున్నారు. తండ్రి ఏ విధంగా సర్వశక్తివంతుడో రావణుడు కూడా తక్కువ శక్తివంతుడేమీ కాదు. మాయ చాలా శక్తివంతమైనది. మాయ మీ స్మృతిని మరిపింపచేస్తుంది. బాబా వచ్చి మాయపై విజయాన్ని ప్రాప్తింపచేస్తారు. అర్ధకల్పము తర్వాత మాయ మిమ్మల్ని మరలా ఓడింపచేస్తుంది. దేహాభిమానులుగా అయినప్పుడు మాయ దెబ్బ తగులుతుంది. శివబాబా సదా సుందరుడు. వారు వచ్చి పిల్లలందరినీ సుందరముగా తయారు చేస్తారు. శివ భగవాను వాచ. మాతలు స్వర్గద్వారాలను తెరుస్తారు. కావుననే వందే మాతరం అని గాయనము చేయబడుతుంది. శివబాబా మాతల మహిమను పెంచుతారు. మొదట లక్ష్మి, ఆ తరువాత నారాయణుడు. ఇక్కడైతే మొదట మిస్టర్, ఆ తరువాత మిస్సెస్ అని అంటారు. సృష్టి రచయిత అయిన తండ్రి మొదట తమ పరిచయాన్ని ఇస్తారు. ఒకరేమో హద్దులోని లౌకిక తండ్రి, ఇంకొకరు అనంతమైన పారలౌకిక తండ్రి. బేహద్దు పారలౌకిక తండ్రి నుండే మీకు బేహద్దు వారసత్వము లభిస్తుంది. బాబా చెప్తున్నారు, దైహిక సాంగత్యాలన్నింటినీ వదిలి ఒక్క నాతోనే సాంగత్యాన్ని జోడించండి.
మీరిప్పుడు త్రిమూర్తి శివుని ముందు కూర్చున్నారు. మీరు విజయాన్ని పొందుతారు. ఈ త్రిమూర్తి మీ రాజముద్రిక. బ్రాహ్మణులైన మీ కులము అన్నింటికన్నా ఉన్నతమైనది. ఇది పిలకతో సమానమైనది. సంగమయుగములో రాజ్యస్థాపన జరుగుతోన్నది. శివబాబా ఈ బ్రహ్మ ద్వారా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ పాత ప్రపంచము పూర్తిగా వినాశనము కావలసిందే. ఇందులో ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయము చేస్తాయి. సంగమయుగ బ్రాహ్మణులైన మీరు మహిమార్హులు, కానీ పూజార్హులు కాదు. మీకే వందే మాతరం అని గాయనము చేయబడుతుంది. మాతలే అందరికీ శ్రీమతానుసారముగా జ్ఞానమును ఇస్తారు. మాతలు అందరి చేత జ్ఞానామృతాన్ని త్రాగిస్తారు. స్మృతిలో ఎప్పుడూ పొరపాటు చేయకూడదు. దేహాభిమానము కారణంగానే మాయ స్మృతిలో విఘ్నాలను కలిగిస్తుంది. కావున మొదట దేహాభిమానాన్ని వదలాలి. యోగాగ్ని ద్వారా పాపాలను నాశనము చేసుకోవాలి. పతిత పావనుడైన తండ్రికి సహాయకులుగా కావాలి. వరదానము: సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమలపుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియముగా ఉండే అనంతమైన వైరాగీభవ. సాధనాలు లభించినట్లయితే వాటిని పెద్ద మనస్సుతో ఉపయోగించండి. సాధనాలు మీ కొరకే, కానీ ఇందులో మీ సాధన తగ్గిపోకూడదు. రెండింటి యొక్క బ్యాలెన్సును ఉంచండి. సాధనాలు చెడ్డవి కావు. సాధనాలు మీ కర్మకు, యోగానికి ప్రతిఫలము. సాధనాలలో ఉంటూ కమలపుష్ప సమానముగా అయ్యే పురుషార్థమును చేయండి. స్లోగన్: చింతలలో ఉన్నవారికి కూడా తమ స్వమానాన్ని గుర్తు చేయండి. ఇదే అన్నింటికన్నా మంచి సేవ. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.